Welcome to our channel. ఉగాదికి ముందు ఈ రాశుల వాళ్ళు మిలియనీర్లు అవుతారని పండితులు తెలియజేస్తున్నారు. చేసిన కర్మల ప్రకారం ఫలితాలు ప్రసాదించే శనిదేవుడు ప్రతి 2.5 సంవత్సరాలకు ఒకసారి తన రాశిని మారుస్తాడు. అత్యంత నెమ్మదిగా సంచరించే గ్రహం ఇదొక్కటే. దీని తర్వాత రాహు, కేతు 18 నెలల సమయం తీసుకుంటాడు. ఈ నెల 29వ తేదీన శనిదేవుడు మీనరాశిలో ప్రవేశిస్తాడు. ఆయనకు 4 పాదాలు ఉంటాయి. బంగారం, వెండి, రాగి, ఇనుము. వీటిల్లో వెండి పాదాలు అత్యంత పవిత్రమైనవి. మీనరాశిలో ప్రవేశించే సమయంలో కూడా వెండి పాదాలతో ప్రవేశించబోతూ ఉన్నాడు. చంద్రుడి నుంచి 2, 5, 9 ఇళ్లలో శని ఉంటే అప్పుడు ఆయనకు వెండి పాదం ఉంటుంది. దీనివల్ల ఈ రాశుల వారికి అద్భుతంగా కలిసి వస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు, వృశ్చిక రాశి వారు. ఈ రాశి వారికి అతిపెద్ద విజయాలు రాబోతున్నాయి. ముఖ్యంగా సొంతంగా వాహనాన్ని కొనుగోలు చేయడంతో పాటు 10 మందికి సహాయం చేస్తారు. కెరీర్ పరంగా మంచి స్థాయికి చేరుకుంటారు. కొన్నాళ్ళ నుంచి మిమ్మల్ని వేధిస్తున్న సమస్యలన్నీ పరిష్కారం అవుతూ ఉంటాయి. ప్రేమలో ఉన్న వారికి ఇరువైపులా పెద్దల అంగీకారంతో పెళ్లి కుదురుతుంది. కెరీర్ పరంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఈ సమయంలో మంచి లాభాలను చూస్తారు. కుంభరాశి వారు జీవితంలో ఎప్పుడు చూడని సంపదను చూడబోతూ ఉన్నారు. అనుకోకుండా చేతికి డబ్బు అందుతుంది. శనిదేవుడు వెండి పాదాలతో సంచరించడం వల్ల శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటారు. ఇష్టమైన చోట పనిచేసే అవకాశం ఉంది. అదృష్టం కలిసి రావడంతో మంచి డబ్బు సంపాదిస్తారు. మంచి పేరు ప్రఖ్యాతులను గడించబోతున్నారు. కర్కాటక రాశివారు. ఈ రాశి వారికి అన్ని మంచి రోజులే ప్రారంభం కాబోతూ ఉన్నాయి. కుటుంబ జీవితంలో అత్యంత సమతుల్యతను పాటించి అందరి అభిమానాలను పాత్రలవుతారు. కుటుంబ సభ్యులంతా సంతోషంగా జీవిస్తారు. లేదంటే కారు కొనాలనుకున్న వారి కోరికలు నెరవేరుతాయి. అదృష్టం తోడుగా ఉండటం వల్ల ఆర్థికంగా మంచి లాభాలు పొందబోతున్నారని జ్యోతిష్య పండితులే తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.